భవనాల వేదికైనా రాజు వేరా చిన్న పోయి భవనాలు వేడిగా వచ్చిండు. బయట వారి బంతుల కుర్చీ మీద కూర్చున్నాడు.
అయ్యో అయ్యయ్యో ఓ రామ, అయ్యో రఘు రామ, రామ రామ రఘు రామ దేవా రామ రామ. ఎలుగెత్తి ఏనాడు భార్యను పిలిచిండో ఏడేడు మేడల్ల కలిగేడు మేడల్ల తల్లి చూడవమ్మా. అయ్యో భర్త మాటలు ఇన్నదమ్మా, భర్త మాటలు. అరే అయ్యయ్య ఓ రామ, అయ్యో రఘు రామ. కనబడ ఏనాడు భగవంతుని కంట కనిపించే ఏనాడు భర్త గొప్పదనుకున్నదమ్మా. అగో పొద్దుందాకా బండలు కట్టవు వేసి భర్త భవనాల బేడి ఎరవచ్చ మంచి నీళ్లతోని మర్యాద వేసింది ఏనాడు ఆడవిల్లలన్నారయ్యా. అగో చెంబుతోని ఉతకాల పట్టుకున్నది. అగో అతన్ని తన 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 వరగుళ్ళ ముందు ఎరవచ్చినాదా. అయ్యో నాదరావేవో ప్రాణనాదా నాదరావే, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే, అయ్యో నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు. అయ్యో చిలకలాంటి మోగమైనా చిలకలాంటి నాద చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్న అవసలాంటి ముఖం ఆలిపోయి ఉన్నది నాదో. భర్త కాపదత్త భార్య అన్నారయ్యా, భార్య కాపదత్త ఏనాడు భర్త అన్నారయ్యా. అయ్యో మనసులున్న మాటలైనా మనసులున్నా అయ్యా నీ మనసులో ఏమున్నదో, నీకు వచ్చిన బాధ నీకు వచ్చిన కష్టం నాతో చెప్పవయ్యా.
అయ్యయ్యో బామా మాతారకమనా నన్ను కొట్టే వాళ్ళు ఎవరు, తిట్టే వాళ్ళు ఎవరు లేరు.
ఆ
ఏ కొంచెం జంగమయ్య పొద్దుగా గజ్జలు కాడికి వెళ్ళి వచ్చిండమ్మా. జంగమయ్య పుచ్చం పెట్టిన అయ్యా జంగమయ్య నా చేతి దానం పట్టుకుని దేశం వెళ్ళిపోమన్నా.
ఆ
పుచ్చగల్ల కాడి అచ్చగల్లకు ఆ పచ్చడి పెద్దగా ఉంటది. అది తూర్పు వాళ్ళకి వెళ్ళిపోయినట్టున్నది. మా తమ్ముడు కురసీన రాజు జంగమయ్య ప్రాణం తీసి కడేబాలి కనుగొల్ల పిండ మీద చేసి ఉండు బాబా. జంగమయ్య ప్రాణం పోయింది బాబా. ఓ తమ్ముడా
ఓ బామా, అయ్యో జంగమయ్య ప్రాణం వేయిందా? అయ్యా తెల్లవారంగా ఏనాడు మాత్రం ఆ జంగమయ్య మన ఇంటికి వచ్చిండు. భగతి బుచ్చామదేవి అంటే మన ఏనాడు మాత్రం ఇంట్లున్నా అవు నా చేతదానం ఆ జంగమయ్యకి ఇచ్చిన. అయ్యా జంగమయ్య, ఆ అటు ఓకయ్య ఏనాడు మాత్రం ఆ రాజ్యం తూర్పు రాజ్యంలో మా మరిది కురాసేన రాజు రాజ్యం వెళతాడు. పంచన్న పాపాతుడు కుంచన్న కురదు ఏనాడు ఆ రాజ్యం వెళ్ళిపోకని నేను చెప్పిన నాదా. తూర్పు రాజ్యం వెళ్ళిపోయి కురాసేన రాజులోన నా మరిది చేత జంగమయ్య ప్రాణం తీసిండ నాదో. పెట్టకున్న గాని పెట్టే తల్లి ఇల్లు చాలన్నారు నాదా. ఓ నాదా, వద్దు వద్దు అనంగా జంగమయ్య చోట పోయి నీ తమ్ముని నా మరిది చేతుల జంగమయ్య ప్రాణం వెళ్ళిపోయింద నాదా. అయ్యా తన ప్రాణం తీసిండా నీ తమ్ముడు, కానీ ఎక్కడున్నాడయ్యా?
కడేబాలి కనుగొల్ల పెంట మీద ఉన్నాడమ్మా.
అరెరెరే, అప్పుడు అనుకున్నది ఏనాడు గుండెలు ఊలిపాయ పేవులాసిపాయే. అందుకే అన్నారవ్వా, మనిషి ఏనాడు మాత్రం ఉన్నన్ని రోజులు అవు లంగ పేరు రావద్దు, మంచి పేరు వస్తే ఏనాడు మంట పడ్డ తప్పదంటారమ్మా. ఆ జంగమయ్య బేడి పోతనాది అవో ఆ తల్లి చూడమమ్మా.
తల్లి కమల రాణిదేవి కనుకనవి ఏడుగురు దాసి వాళ్ళ ఎమ్మడి పెట్టుకున్నది, గడాంచ పట్టించుకున్నది. రాండ్రి బిడ్డలారా వెళ్ళిపోదాము సంగమయ్య కనుకనేమి కని గొల్ల పెంట బొందకడే బజారు మీద పడిపోయి ఉన్నాడాట అని ఏడుగురు దాసి వాళ్ళ ఎమ్మడి పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీసుకుంటా కన్న తల్లి కనుకనేమి కమల రాణిదేవి రామ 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 రామ. అయ్యో తల్లి కమలరాణిరా రామ రామ. దాసి వల్ల వేసుకున్నది రామ రామ. కనికొల్ల పెంట పొందరా రామ రామ. అది కాడ బాజారు వేటికి రామ రామ. తల్లి ఏరవచ్చే వరకు కనుక నేమి కడే బజారు మీద ఆధారు మాకు పడిపోయినట్టు పడిపోయి ఉన్నాడమ్మో. తల్లి సంగమయ్యను కళ్ళ దూసిన రామ రామ. సంగమయ్య మీద ఒదిగన రామ రామ. అయ్యా అయ్యరావే సంగమయ్య రామ రామ. ఇంటికాడ నీ భార్య కనుక నేమి నా భర్త రాజ్యాల మీద దేశాల మీద భిక్షాటనకు వేయండు, ఏమి తెచ్చుడో అని ఎదురు చూస్తుంది కావచ్చునయ్యో. అయ్యా నువ్వు కన్నా పిల్లలయ్యా రారా. మా తండ్రి పొలాన్ని ఊరికి వేయండు, పండే తెత్తండో పొలమే తెత్తండో అని నీ చేతి అన్నానికి చూస్తాండ్రు కావచ్చునయ్యో. అయ్యా వద్దు వద్దా అని అంటే రారా. తూర్పు రాజ్యం వెళ్ళిపోతివా రారా. తూర్పు రాజ్యం లోపల పాపకారి వాడు దోసకారి వాడు కుంచన్న కులద్రోహి పంచన్న పాపకారి మా మరిది కూరసేన బేతారుగా దెబ్బలు కొట్టి నీ ప్రాణం తీసేనా తండ్రి అని సంగమయ్య మీద ఒరిగింది. ఆ తల్లి కలకల కలకల కన్నీరు తీసింది. అయ్యో బిడ్డలారా, ఓ దాసి కాంతలారా, సంగమయ్యను పట్టుండ్రి అని సంగమయ్యను తీసుకొని గడంచలు వేసుకొని వాళ్ళు వెనకాకు మరలినారు. మా వెనకకు మరలి కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఉదయసేన మహారాజు బంగులాల వేడికి భగవంతుల వేడికి ఏరవచ్చేనమ్మో. శ్రీమంచి అరువుల మీద దేవసంగమయ్యను పరుండ పెట్టిండ్రు. ఆ కన్న తల్లనుకున్నది, మరి ఏనాడు ఈ రాజ్యం లోపల మా మరిది కొట్టింది తెలవదాయే, పరాయి వాళ్ళు కొట్టింది తెలవదాయనా అని ఉప్పెంచుతున్నదిగా ఉసుకెంచుతున్నది.
పెద్ద పెద్ద పొట్నాలు ఆ పొట్నాలే కట్టేనా, దెబ్బాలు ఆ గుబ్బాలు ఇక విడగా పోతున్నది, దెబ్బాలు గుబ్బాలు ఇక విడగా పోతున్నది. మరిది దెబ్బలు కొడతారా వదిలేగా పోతున్నది, మరిది దెబ్బలు కొడతారా వదిలేగా పోతున్నది. ఇట్లా కనుక కమలరాణి కాపుతంటే ఆ లోకాన ఉన్న యాపకాయంత ఆత్మజీవి సంగమయ్యది కిల్ల కిల్ల నవ్వుతున్నదే అమ్మో. కిల్ల కిల్ల నవ్వినా యాపకాయంత ఆత్మజీవి కనుకనే వచ్చింది. అయబొంది లోపల ఆత్మజీవి కూలేనా, చలో అయబొంది లోపల ఆత్మజీవి కూలేనా. పండుకున్నవాడు లేచినట్టు ఎడమ పక్క కుడికి బొర్రిచ్చిండు, కుడి పక్క ఎడమకు బొర్లిచ్చిండు. ఆవటి లేచి కూర్చున్నాడు సంగమయ్యా. అయ్యో అయ్యయ్యో సంగమా ఓ దేవా సంగమా, పాపకారి పట్నం ఎందుకంట వస్తీవి, ఈ పాపకారి పట్నం లోపల నిన్నెవరు కొట్టిండ్రు నిన్నెవరు తిట్టిండ్రే నాయనా, నిన్ను కొట్టిన వాళ్ళ పేరయ్యా నాకైనా చెప్పవా. అయ్యా అయ్యా సంగమా దేవరా సంగమయ్యా, ఈ రాజ్యం లోపల నిన్నెవరు కొట్టిండ్రు నాయనో.
ఆ మాట కమలదేవి అడిగినప్పుడు దేవసంగమయ్య కళ్ళ చూసిండే. కళ్ళ చూసిన ఆ పరమాత్ముడు అనుకున్నాడు, అరే ఈమెతోటి చెప్పుకుంటే మాత్రం అనగా అయ్యేది లేదు పోయేది లేదు అనుకోని ఒక మాట పలికాడు. మరి ఇంటికాడ భార్యతోటి దెబ్బలు పడి మాత్రం అనగా జరీబుతోటి ఫిర్యాదు అయితే వచ్చే లాభమేమని ఉన్నదా అనుకోని అప్పుడు ఒక మాట అన్నాడు, బిడ్డ నన్నెవరు కొడతారు నన్నెవరు తిడతారు బిడ్డ, ఎవరి గుమ్మలకు నిత్యాలు వేసినా గూలు దొంగలించినా దొంగతనం చేసేపటికే కొడతారా బిడ్డ, నన్ను ఎవరు కొట్టలే, నేను మాత్రం ఊళ్ళ మీద ప్రయాణమై వెళ్ళి వస్తా అంటే మా అమ్మగారు తీపి పలహారం నాకు సర్ది కట్టింది. ఈ ఊరికి వచ్చే వరకు మధ్యాహ్నం వరకు నాకు ఆకలైంది, మంచిళ్ళ బావి కాడ మాత్రం సర్దిడుచుకొని ఆ తీపి పలారం తిన్నా. తీపి పలారం తిన్నాక బిడ్డ నాకు మాత్రం అనగా అటువంటి గంజాయి పట్టే అలవాటు ఉన్నది. నేను రెండు బుక్కలు గంజాయి తాగినాక మరి అటువంటి తిన్నది తీపికున్ను ఈ గంజాయికి మాత్రం నిశా ఎక్కువయి నేను అడ్డం పడిపోయినా కాదు బిడ్డ, ఇక నన్నెవరు కొడతారే బిడ్డ ఓ
అయ్యా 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 సంగమా దేవరా, తీపి పలారం తిరిగి గంజాయి పట్టి అడ్డం పడ్డవా స్థాయం, దెబ్బలు పడ్డవా స్థాయం నాకు తెలవకుంటున్నదా నాయనో. ఓ సంగమయ్యా, ఈ పాపగారి పట్నంలో నిన్నవలు కొట్టిను నాతోడి చెప్పవే నాయనా.
బిడ్డ మహారాణి కమలదేవి, ఎవలో కొట్టిండ్రు దెబ్బలు పడ్డా అయిపోయింది, అదంతా అవసరం లేని ముచ్చట. బిడ్డ నన్ను రక్షించినందుకు, నన్ను కాపాడినందుకు నీకొక వరం ఇస్తా బిడ్డ, తీసుకో. మరి ఒక్క మాట బిడ్డ, మీ ఇంటి లోపల మాత్రం అనగా ఎంతమంది అమ్మా?
వరమిస్తానన్నప్పుడు కనుకనే ఆ తల్లి కొంగు దాపుకున్నది. కొంగు దాపుకున్న తర్వాత మీ ఇంటి లోపల ఎంతమంది అన్నాడు సంగమయ్య. అప్పుడు ఆ కన్న తల్లి కమలరాణి దేవి సంగమయ్యకి ఎదుర్కోలు వచ్చి, అయ్యా నా ఇంటి లోపల కనుకనేమి నా కొడుకు కనుక సేనుడు, నా బిడ్డ తారదేవి, నా పేరు కమలారాణి నాయనో.
ముగ్గురి పేర్లు చెప్పానా? ముగ్గురు పేర్లు చెప్పేది చెప్పంగానే మీ ముగ్గురికి సావులే అని వరం అన్నాడు సంగమా. సంగమా మాట చెప్పిన దేవ సంగమా, మత మతాన మాయమైపోయానమ్మా అమ్మా.
అప్పుడు ఆ కన్న తల్లి నీసాను కర్రోలు నిలబడిపోయింది నిండియ వందిట్లా. అయ్యా జంగమయ్యా, ఎక్కడ పోతివయ్యా, ఎక్కడ కనబడతలేవు నాయనా అని ఆ యొక్క మాలంతా తిరిగి చూస్తుంది తల్లి. ఓ నాయనా దేవజంగమయ్యా, నరుడు నరుడని నరకముల పడ్డగాని సాక్షాత్తు పరమశివునివే వచ్చినవా నాయనా. పరమశివుని వని తెలితే నీ పాదాలు పట్టుకుని నేను కైలాసం వెళ్ళి వత్తు తండ్రి. అందుకొరకే అంటారు తల్లులాలా, పతివ్రత రాలుగు పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడాట, అడ్డమైన దాని కళ్ళల్ల చెడ్డ దయ్యం కూడా కనబడదాట. అయ్యా అయ్య రావే జంగామయ్యా జంగామయ్యా, నన్ను మోసం చేసినావా జంగామయ్యా. దెబ్బలు గుబ్బలు విడగాచిన సందర్భంగా, నా ప్రాణం కాపాడిన సందర్భంగా మీ ఇంటి లోపల ఎంతమంది అంటివే అయ్యో. నాయనో నాయనా, ఒక్క మాట వెనుక ముందు చూసుకోక అయ్యా నా కొడుకు కనకసేనుడు, నా బిడ్డ తారదేవి, నా పేరు కమలరాణని చెప్పిన గాని నేను నా భర్త పేరు చెప్పలే అయ్యా నీవో, నా భర్త పేరు చెప్పలే జంగామయ్యా. ముగ్గురు పేరు చెప్పంగానే చెప్పేది చెప్పంగానే మూడు జీవనాలకు సావు పుట్టుకలేని వరమన్నదే నాయనో. ఓ నాయనో నాయనా, నా పాపినొట్టే మన్ను వాడ జంగామయ్యా, పాపినొట్టే దుమ్ము వాడ జంగామయ్యా, నా భర్తనెట్ట మరిపిత్తివే అయ్యో. ఓ నాయనా నాయనా, మూడు ముళ్ళ బంధం అయ్యా జంగామయ్యా, ఏడడుగుల అనుబంధము జంగామయ్యా, మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధము. మరి ఏనాడు గనకనేవి నా భర్త అడుగుల అడిగేసిన ఆడదాన్ని నేను నేను నా భర్తను మరిసిపోతినయ్యా. ఇప్పుడు నా భర్త పేరు చెప్పేది ఉంటే నా భర్తకు కూడా సావు పుట్టుకలేని వరమిత్తు నాయనా. భర్తకు ఏమి అని జరుగును నాన్న జంగమయ్యా, నా భర్తకు ఏమి హాని జరుగును. అందుకొరకే అన్నారు తలుడారా, మరి అతి ప్రేమ గల్ల వాళ్ళు మరి ఏనాడు గనకనేవి ఈ విధంగా మరుపత్తరాటనే అవ్వా. అప్పుడు అనుకున్నది ఆ కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీసిన ఆ తల్లి కమల రాణిదేవి. జంగమ కులమే రంకుల కులము, ఒగ్గు కులము, కోతి కులము, గౌన్ల కులము, గడుసు కులము, బీర్ల కులమే బింక కులం అన్నారయ్యా. జంగమయ్య మా మూడు జీవనాలు సాగు పుడికలని వరం అన్నాడు గాని ఇది నాకు పాటి అవుతుంది అనుకున్నది. ఏనాడు గనక నేను తొవ్వంటి పోతంటే జంగాలు పోతంటే కానీ కుక్కలెన్నో మరుగుతాయి, ఆ కుక్కలకి కుక్క మురిగిపోయింది అనుకుంటాను అనుకున్నది. చాలా ఏడులో వీళ్ళలో ఉండగానమ్మా మాయమ్మో
కచ్చిన కాడ ఉన్నాడు ఉదయసేన మహారాజు. ఇక పోయి అన్నం తిని వత్తనా అని ఉదయసేన మహారాజు బయలుదేరి మాత్రం లోయల్ల బయటికి. అరే ఏకుదమ్ము దూరాన యమల వాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదా అని
చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న,
ఓ సిలిక చెల్లకెళ్ళి నేను వంగనో రాజన్న. అరే చెల్లే నీవే బేరమంటివా రాజన్న. అరే అల్లి చెల్లకెళ్ళి నేను వంగనో రాజన్న. ఆ అక్క నీదే బేరం అంటివా రాజన్న. గుండముల దానాలు వంటివో రాజన్న. నీ గుళ్ళ పూజలు వంటివో రాజన్న.
అంటివో రాజన్న.
అరే ఏకుదమ్ము దూరాన యముల వాడి దగ్గర తువ్వల ముళ్ళున్నదని చెప్పవే రాజన్న, దారుణ ముళ్ళున్నదని చెప్పవే రాజన్న. చల్ చల్ గజ్జల గజ్జలు రెండు గజ్జలు రాజన్న. ఐ గజ్జల గజ్జలు రెండు గజ్జలు రాజన్న. చల్. అరే ఆడికెళ్ళి కారాదు గజ్జలో రాజన్న. లోయిల్ల బేటి గజ్జ గజ్జలో రాజన్న. లోయిల్ల బేటి గజ్జవర కనుక నేవి మారాని గమల దేవి నవయ పిండి వంటలు నాలుగు కూరగాయలు డెబ్బై ఆరు కూరలు దేవనంతర పెరుగు అరవై ఆరు కూరలు ఆవల అవిసల్లతోటి అన్నము తయారు చేసి భర్తగా అన్నం పెట్టి తినవ్వా. అన్నము తిన్నము చేసిన మహారాజు కృషి చేసుకొని శ్రీమంచి అరువుల మీద కూర్చున్నాడు.
శ్రీమతి అరుగుల మీద కూర్చున్నప్పుడు ఆ తల్లి కమలరాణి దేవి భర్తకెదురుగోలు కూర్చేసుకొని కూర్చున్నది. భర్తకెదురుగా కూర్చొని భర్తతోడి ఏమంటే చెబుతుంది, అయ్యా నాదా ఉదయసేన మహారాజా, మరి ఏనాడు పడవడి వాడల్లా మనం కనుక నీవి దానాలు ఎత్తంటే ధర్మాలు ఎత్తంటే తూర్పు వాడల్లా మీ తమ్ముడు క్రూరసేన మహారాజు అచ్చగల్ల కొడతాండు, బుచ్చగల్ల కొడతాండు, జోగిని కొడతాండు, సన్యాసిని కొడతాండే గన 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 అని గంట శంకు ఏగుతే గంట శంకు గుంజుకొని గడి మీద కూడా పెడతాడు నాదో.
మామా.